Hi friends, welcome to Nanduri talks. మనం ఈరోజు వచ్చేసి Joe Movie Review గురించి మాట్లాడుకుంటున్నాం. ఇది వచ్చేసి రీసెంట్ గా తమిళ్లో రిలీజ్ అయి పెద్ద హిట్ అయింది. ప్రెజెంట్ మనకి హాట్ స్టార్ లో స్ట్రీమ్ అవుతుంది, తెలుగులో కూడా అవైలబుల్ గా ఉంది. కమింగ్ టు స్టోరీ, స్టోరీ ఏంటంటే లవ్ స్టోరీ. మనకి రీసెంట్ గా హర్రర్, థ్రిల్లర్ ఇవన్నీ చూసేసి బోర్ కొట్టింది కదా, సో ఇది వచ్చేసి మంచి ఒక రొమాంటిక్ డ్రామా అయితే ఇది. Okay, coming to plus points. Plus points ఏంటంటే సినిమా అయితే మనకి డిఫరెంట్ గా ఉంటది. మంచి లవ్ స్టోరీ, తర్వాత వచ్చేసి ఎమోషన్స్, ఫ్యామిలీ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత కాలేజ్ డేస్ అండ్ ఇవన్నీ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ డైరెక్షన్ గురించి మాట్లాడుకోవాలంటే డైరెక్షన్ కూడా బాగుంది. తర్వాత సాంగ్స్ సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి. And next actors performance performance కూడా బాగా చేశారు. అండ్ ఇంకా ప్లస్ పాయింట్స్ ఏంటంటే మనకి ఇంటర్వెల్ ముందుకి ఒక ట్విస్ట్ ఉంటుంది, తర్వాత క్లైమాక్స్ లో కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి మనకి plus points. Next minus points గురించి మాట్లాడుకోవాలంటే కొంచెము మనకి ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎక్కువగా ఉంటుంది. అది నెక్స్ట్ సెకండ్ హాఫ్ లో చూస్తే ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదేమో అన్న ఒక డిసప్పాయింట్మెంట్ అయితే మనకు రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి హీరోయిన్ లాంగ్వేజ్ ఓన్ లాంగ్వేజ్ లోనే అలా ట్రాన్స్లేట్ చేయకుండా తెలుగులోకి వదిలేశారు. అవి రెండు మనం నెగిటివ్ పాయింట్ గా మాట్లాడుకోవచ్చు. ఓకే, ఓవరాల్ గా సినిమా అయితే బాగుంది. దీనికి నా రేటింగ్ వచ్చేసి త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.